Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయేది చినమేరంలోని మరొక మంచి ప్లేస్ నండి. ఆ ప్లేస్ ఏంటంటే అది ఒక old age home. ఈ old age home మనకి ఉయ్యాల స్తంభం దగ్గర నుంచి దగ్గరలోనే ఉంటుందండి. ఉయ్యాల స్తంభం సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు, అక్కడ నుంచి కూడా చాలా దగ్గరే, పెద్ద ఎక్కువ దూరం ఏం కాదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అంతమంది వృద్ధుల్ని ఒక చోట చూసినప్పుడు నాకు నిజంగా బాధ కలిగింది. ఫస్ట్ అయితే చాలా బాధపడ్డాను. బట్ మనం బాధపడుతున్నాం కానీ వాళ్ళు ఏమీ బాధపడలే. అక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు నాకు అసలు ఆ విషయం అర్థమైంది. ఎందుకంటే ఒక మనిషి తన జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, సంతోషాలు, ఎన్నో ఒడిదుడుకులు అనుభవిస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. ఈ ఎగసిపడే కెరటాల లాంటి జీవితంతో పోరాడి పోరాడి అలసిపోయిన మనిషికి చివరి రోజుల్లో ఏం కావాలండి? కొద్దిగా మనశ్శాంతి, కాస్త మర్యాద, శుచిగా భోజనం, సుఖమైన నిద్ర. ఇవన్నీ ఒక చోట దొరికినప్పుడు నిజంగా వాళ్ళ దృష్టిలో అది దేవాలయం అవ్వడం తప్పులేదు కదా.
వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి అయితే దూరంగా ఉన్న బాధ అయితే అది ఎవరూ తీర్చలేనిది. అది ఎవరికైనా సహజంగా ఉండేది. కానీ వీళ్ళకి ఆ బాధ కొంత ఎక్కడ తగ్గిందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళంతా కూడా ఒక కుటుంబంగా ఏర్పడిపోయారు. సో అందుకని వాళ్ళకు ఆ బాధ కొంతవరకు తగ్గిందనే చెప్పచ్చు. ఎందుకంటే నేను అక్కడ వాళ్ళని చూశాను కాబట్టి, వాళ్ళతో మాట్లాడాను కాబట్టి తెలిసింది. అక్కడ ఒక ఆవిడని అడిగాను, ఏమ్మా భోజనం చేశారా అని అంటే ఆవిడ ఒక మాట అన్నారు, మీరు ఎప్పుడైనా పెళ్లి భోజనాలు చేస్తారు, మాకు ప్రతిరోజు పెళ్లి భోజనమే అని అన్నారు. ఇక్కడికి ఎంతోమంది దాతలు వస్తూ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఎంతో కొంత సహాయం చేస్తున్నారని చెప్పారు. సో ప్రతిరోజు వారికి ఎంతో కొంత దాతల నుంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మా ఛానల్ తరపున కృతజ్ఞతలు. ఇంకా కూడా ఎవరైనా సరే వీళ్ళకి సహాయం చేయాలనుకునేవారు కనుక ఉంటే వాళ్ళు ఇక్కడ మన వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి. వాళ్ళ యొక్క పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు ఒక స్క్రీన్ షాట్ పెడతాను, అది కూడా పంపిస్తాను, చూడండి. మీ వంతు మీ సహాయాన్ని వీళ్ళకి అందించండి. ఈ సంస్థ వారు ఇప్పుడు కొత్తగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. ఆల్రెడీ ఒక 5 స్టార్ బిల్డింగ్. ఇప్పుడు దాంతోపాటుగా ఇంకొక కళ్యాణ మండపం ప్లస్ వీళ్ళకి కూడా కొంత ప్లేస్ అలాట్ చేసేలాగా ఒక బిల్డింగ్ ఇంకా తయారు చేస్తున్నారు. అది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మేము చూసాం దాన్ని. ఎవరైనా సరే దాతలు సహాయం చేయాలనుకున్నవారు ఆ బిల్డింగ్ కోసం కూడా మీరు సహాయం చేయవచ్చండి. మనం చేసే చిన్న సహాయం వాళ్ళు ఒక్క పూట వాళ్ళ కళ్ళల్లో ఆనందంలో తెలిసిపోతుంది. మనం సహాయం చాలా చిన్నది, కానీ వాళ్ళ దృష్టిలో అది చాలా పెద్దది. ఎంతమందికి ఇలా ఒక చోట చేర్చి వాళ్ళని ఇలా చూసుకోవాలంటే అది చిన్న విషయం కాదు. మన వల్ల అయితే అసలు అవ్వదని నేను అనుకుంటున్నాను. అసలు మన వల్ల ఎట్టి పరిస్థితుల్లో జరగదు. బట్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి మన వంతుగా ఎంతో కొంత సహాయాన్ని అందిద్దాం. తప్పకుండా.
దీనిలో మీ అందరి సహకారం అందుతుందని నేను భావిస్తున్నాను. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ సహాయాన్ని అందించండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా అక్కడ కాల్ చేయండి. ఆ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేసి మీకు అన్నీ కూడా వివరంగా చెప్తారు. సో వాళ్ళు ఇంకా మీకు ఏదైనా ఇమేజెస్ కావాలన్నా కూడా పంపిస్తారు, అవసరమైన ఫొటోస్ కూడా పంపిస్తారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మనం వీళ్ళ ఫెసిలిటీస్ చూస్తే నిజంగా అనిపిస్తుంది మనకి, వీళ్ళు ఎందుకైనా ఇంత హ్యాపీగా ఉన్నారు అనిపిస్తుంది. ఇది వచ్చేసి భోజనం హాల్ అండి. ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని తింటారు. మనం చూస్తాం దేవాలయాల్లో చూస్తూ ఉంటాం ఇలాంటి సిట్టింగు. తర్వాత ఈ బిల్డింగ్ వచ్చేసి ఇది యోగా సెంటర్ అనమాట, యోగా హాల్. ఇక్కడ లోపల యోగా చేసుకోవడం కోసం అండి. ఇదిగోండి ఈ బిల్డింగ్ చూస్తే ఇది మనకి ఇప్పుడు అప్పుడు పెట్టింది కాదండి, 1943లో పెట్టారు. సో నేను 1943 అంటే చూడండి ఎన్ని సంవత్సరాలు బట్టి వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారు దీన్ని. ఇంకా కూడా కన్స్ట్రక్ట్ చేసి పెంచుతూనే ఉన్నారు, అంతకంతకే పెంచుతున్నారు ఈ బిల్డింగ్ని. ఇక్కడ ఇది మనకి ఇప్పుడు కనిపిస్తుంది అక్కడ పాత బిల్డింగ్ అనమాట. ఇది కాకుండా ఇంకో బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఆఫీస్ రూమ్లోకి వెళ్ళే దారి. ఇది ఇక లోపల ఆఫీస్ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి ఏ డీటెయిల్స్ కావాలని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం అయితే మనం ఇంట్లో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంట్లో సెట్ చేయాలంటే ఈ వాతావరణానికి it's impossible. But ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉన్నారు. ఈ వాతావరణం ఈ ఏజ్ వాళ్ళకి వాళ్ళ ఆయుష్ని ఇంకొన్ని సంవత్సరాలు పెంచుతుందని చెప్పాలి. ఇంత పచ్చని వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం చూడండి, చక్కగా ఉంది, ఎంతో చక్కగా ఉంది అసలు. నీట్గా మెయింటెనెన్స్ అయితే నీట్గా ఉంది. జనరల్గా ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఎక్కడో చోట ఏదో టైంలో కొంచెమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. అసలు ఇక్కడ ఏ కార్నర్ నుంచి కూడా చిన్న బ్యాడ్ స్మెల్ అనేది కూడా లేదు. అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ మెయింటెనెన్స్కి మాత్రం అసలు మనం ఎంత ఇచ్చినా తక్కువే అని నాకు అనిపిస్తుంది. నాకైతే ఇవ్వలేము కూడా, వెల కట్టలేము కూడా వాళ్ళ సేవని. ఇప్పుడు మీకు ఇందాక బోర్డు చూపిస్తానని చెప్పాను కదా, ఆ బోర్డు అండి ఇది. మనం 90 మందికి సరిపడగా మీల్స్ కానీ, టీ, స్నాక్స్, ఇలాగా vegetable meals, non veg meals, కేవలం నాన్ వెజ్ మీల్స్ పెట్టాలనుకునేటప్పుడు ఎంతెంత అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలనేది అక్కడ డీటెయిల్స్ ఉన్నాయి.
యోగా.
రూమ్లోకి అయితే వెళ్ళిపోదామండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ వయసులో యోగా అనేది వాళ్ళకి చాలా ఉపయోగం పడుతుంది. అది మానసిక ప్రశాంతతకి, శారీరక స్ట్రెంత్ పెంచడానికి యోగా అనేది ఎంత ముఖ్యమో మన ప్రధాని గారు కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు. బేసిక్గా ఆయన స్ట్రెంత్ కూడా అదే రీజన్ అని చెప్పి కూడా ఆయన చాలా మీటింగ్స్లో చెప్పారు. చూద్దామండి, చూడండి ఎంత బాగుందో అసలు. లోపలికి వెళ్ళిన వాళ్ళైతే ఎన్ని గంటలు మెడిటేషన్ చేశారో వాళ్ళకే తెలియదేమో, అంత బాగుందన్నమాట ఆ రూము. ఇక్కడ స్వామీజీ గారి ఒక విగ్రహం ఒకటి, చిన్న విగ్రహం ఒకటి పెట్టారు. వెనక పరమేశ్వరుడు, ఇటు వినాయకుడిని పెయింట్ చేసి ఉంచారండి అది. ఎందుకంటే ఈయన స్వామీజీ గారి విగ్రహం ఇది.
అది వెనకాల పరమేశ్వరుడు మెడిటేషన్ చేస్తున్నాడు. అందమైన రాధాకృష్ణుల పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇక్కడ ఫౌండర్స్, డొనేటర్స్ వాళ్ళ ఫొటోస్ అన్నీ ఉన్నాయి, ఒక వాల్లో పెట్టారు. ఇదండి చూడండి, ఇది మెడిటేషన్ హాల్ అనమాట. చాలా బాగుంది కదా. బయట నుంచి శబ్దాలు ఏమీ కూడా లోపలికి రాకుండా గ్లాస్ డోర్స్ పెట్టారు. చాలా నీట్గా డెకరేట్ చేశారు. తర్వాత ఇక్కడ కొంతమందికి పెద్దవాళ్ళకి పుస్తకాలు, భగవద్గీత, రామాయణం చదవడం అలవాటు ఉన్న వాళ్ళ కోసం ఒక షెల్ఫ్ నిండా కూడా ఇలా బుక్స్ సెట్ చేశారు. ఇది కూడా చాలా మంచి అలవాటు, చాలామందికి ఉంటుంది. దట్టు ఆ జనరేషన్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది మెడిటేషన్ హాల్ చుట్టూ ఉండేటటువంటి వాతావరణం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఆ రెడ్ కార్పెట్ కానీ, అటు ఇటు ఉండే ఆ ప్లాంట్స్ కానీ, ఆ గ్రీనరీ కానీ చాలా బాగుంది. వీటిని ఇలాగ ఎంత నీట్గా మెయింటైన్ చేయడం చాలా కష్టం. మేమేం వాళ్ళకి ముందు చెప్పి వెళ్ళలేదు కదా, కాబట్టి అప్పటికప్పుడు వెళ్ళాము. వెళ్ళేటప్పటికి అంత నీట్గా ఉందంటే సో ఎప్పుడు ఇలాగే ఉంటుందంట. అక్కడ ఒక ఆంటీగా చెప్పారు, ఇది మీరు ఏ టైంలో వచ్చినా ఎంతే నీట్గా ఉంటుందమ్మా, ఎక్కడ చిన్న పేపర్ ముక్క కూడా కనపడదు, అలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు, ఇక్కడ ఉన్న స్టాఫ్ అంత డెడికేషన్తో వర్క్ చేస్తారని చెప్పారు. అది మనం ప్రత్యేకంగా వాళ్ళు చెప్పక్కర్లేదు, మనకే అర్థమైపోతుంది అక్కడ వాతావరణం చూస్తుంటే.
ఇక్కడైతే ఇదిగోండి ఇవి రూమ్స్ ఇలా ఉంటాయి. రూమ్స్ బయట అనమాట. బయట వాతావరణం వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఒకరితో ఒకళ్ళు చక్కగా. అదే చెప్పాం కదా, ఒక కుటుంబంగా వాళ్ళందరూ ఒక బాండింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నారని. సో ఇగో అది ఇక్కడ మనకు ఆ వాతావరణం క్లియర్గా తెలిసిపోతుంది. ఇలా అందరూ కూడా మొత్తం అందరూ కూడా చక్కగా బయట కూర్చొని మాట్లాడుకుంటారంట. అందరికీ చైర్స్ బయట అరేంజ్ చేశారు. ఒక రూమ్కి వచ్చేసి ఇద్దరు ఉంటారండి. ఒక స్పెషల్ రూమ్స్ ఉంటే అందులో ఒక్కళ్ళే ఉంటారు. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఒక పాత బిల్డింగ్ అనమాట. ఫస్ట్ పాత అంటే ఇప్పుడు కొత్త దానికంటే కొంచెం ముందు కట్టింది. ఇది బాగా పాతది కాదు, కొంచెం ముందు కట్టారనమాట. ఈ ముందు కట్టిన బిల్డింగ్ ఇది. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం కోసం ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు, సీతారాములు, ఆంజనేయ స్వామి సహిత ఇక్కడ విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మనం వీళ్ళకి వాళ్ళ రూమ్స్కి దగ్గరలోనే డైనింగ్ హాల్ అనమాట. ఇది డైనింగ్ హాల్. నాకు ఈ డైనింగ్ హాల్ చూస్తే మనకి దేవస్థానాల్లో ఉండేటటువంటి డైనింగ్ హాల్స్ గుర్తొస్తాయి. ఇది కొత్త బిల్డింగ్ అండి ఇది. ఇదిగోండి ఈ బిల్డింగ్ చూసారా, ఈ బిల్డింగ్లో అంతా కూడా ఉన్నారు బిల్డింగ్స్. ఈ కొత్త బిల్డింగ్లో కూడా అంతే సేమ్ రూమ్కి ఇద్దరు, ఓన్లీ రూమ్కి ఇద్దరే ఉంటారు, ఇద్దరే ఉండి ఉంటారన్నమాట. వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్స్ అప్పుడు వాళ్ళు యాజ్ it ఈస్గా ఎప్పుడు వెళ్ళినట్టే వెళ్తారంట వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళే. సో ఇది బిల్డింగ్ పైన రూమ్స్ ఇలా ఉంటుందన్నమాట. పైన కూడా వరండా, గాలి వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా వస్తుందన్నమాట. వెంటిలేషన్కి ఏ లోటు లేదు. గాలి వెలుతురు చక్కగా వచ్చే ప్లేస్ అంతా కూడా అరేంజ్ చేశారు. ఇదిగోండి ఎక్కడెక్కడ వాటర్ ఫిల్టర్స్ ఉన్నాయి.
ఆంటీ గారికి అయితే అసలు మొత్తం అందరూ తెలుసు. చక్కగా పలకరించుకుంటూ ఆవిడ అందరినీ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈవిడికి బాగా క్లోజ్ అనమాట. ఇలా రూమ్లో ఇలా ఉంటాయండి. ఓన్లీ రూమ్కి వచ్చి 2 బెడ్స్ ఓన్లీ. చక్కగా నవ్వుతూ ఎదురొచ్చారు. మా వీడియోకి ఎంత చక్కగా నవ్వుతూ ఎదురొచ్చారంటే అందరూ. వాళ్ళ నవ్వు చూస్తే ఎలా అనిపించిందంటే, చంటి పిల్లల నవ్వు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఈ వయసులో వాళ్ళ నవ్వు కూడా అంతే స్వచ్ఛంగా అనిపించింది. అంటారు కదా, ఈ వయసుకు వస్తే వాళ్ళు కూడా మళ్ళీ పసిపిల్లలతో సమానమని. చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు. వీళ్ళ ఫెసిలిటీస్ చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. ఇవన్నీ వాషింగ్ మిషన్స్. ఎందుకంటే ఈ ఏజ్లో వాళ్ళు బట్టలు ఉతుక్కొని చేసుకోవడం అనేది మనం వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, తెలుసు కదా. సో అందుకని వాళ్ళకి వాషింగ్ మిషన్స్ కూడా అరేంజ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ కూడా మన ఇంట్లో కిచెన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి కిచెను. చూడండి నీట్గా. ఇగో ఫ్రిజర్స్, స్టోర్ రూము, తర్వాత ఇదిగోండి కిచెన్ హాలు, చిన్న కిచెన్ హాలు. ఇక్కడే మొత్తం అంతా కూడా స్టోర్ రూము, దీని బ్యాక్ సైడ్లో ఇవంతా కూడా చూడండి, అంతా కూడా షూట్ చేసాము. చాలా నీట్గా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేశారు. ఇది చూడండి చక్కగా ఉందో. ఫ్రీజర్స్ కూడా దాతల సహాయంతో వీళ్ళు దీన్ని ఇంత చక్కగా నడపగలుగుతున్నారండి. సో మన వంతు మనం కూడా సహాయం చేద్దాము. సహాయం చేయాలనుకునే వాళ్ళు మేము ఆల్రెడీ ఒక బోర్డు చూపించాం కదా, అది కొంచెం ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేసుకుని ఒకసారి కాల్ చేయండి వాళ్ళకి. ఇక్కడ వీళ్ళకి వాటర్ ఫిల్టర్స్ కానీ ఇంకా టీవీ కూడా అరేంజ్ చేశారు. ఆశ్రమం గురించి వారి మాటల్లోనే ఒక్కసారి విందాం.
శ్రీ స్వామి యోగీశ్వరానందగిరి విశ్వశాంతి వృద్ధుల సంక్షేమం గురించి సంక్షిప్తంగా నాలుగు మాటలు. స్వామివారు 1915లో హిమాలయాల్లో తపస్సు చేసుకుని ఈ ఊరు రావటం జరిగింది. ఆయన 1948లో శివైక్యం చెందారు. తర్వాత కొంతకాలంగా ఇది చాలామంది స్వామీజీలు నడపటం జరిగింది. తర్వాత 1998లో దీన్ని యాక్చువల్గా వృద్ధాశ్రమంగా మార్చడం జరిగింది. వృద్ధాశ్రమం అప్పటి నుంచి కూడా 10 సంవత్సరాలు కొంతకాలం బాగానే నడిచినప్పటికి కూడా తరువాత అనేక కారణాల వలన అది పెద్దగా నడపలేకపోయారు అప్పుడు ఉన్నటువంటి యాజమాన్యం వారు. తర్వాత 2008లో పుర ప్రముఖులందరూ కలిసి, ఆ ఊరు వాస్తవ్యులందరూ కలిసి దీన్ని ఏదన్నా సరే చేయాలనే ఉద్దేశంతో సహృదయంతో దీన్ని కంకణం కట్టుకుని దీన్ని పునరుద్ధరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రోజు రోజుకి అది అభివృద్ధి చెందుతూ వచ్చింది. 1920-17 సంవత్సరంలో మేము దీన్ని అభివృద్ధి చెందడం మొదలుపెట్టాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు 28 రూములు కట్టడం జరిగింది. ఆఫీస్ బిల్డింగ్ కట్టడం జరిగింది. అలాగే డైనింగ్ హాల్ కట్టడం జరిగింది. అలాగే యోగా మందిరం కట్టడం జరిగింది. ఇవన్నీ కట్టడానికి మాకు సుమారుగా 3-4 సంవత్సరాలు పట్టింది. తరువాత ప్రసాద్ అండ్ కంపెనీ వారు మాకు ఎంతో సహకరించి వారి యొక్క ఇది మా సహకారంతో ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ చేయబోయేటటువంటి యోగ మందిరం కమ్ అది వృద్ధాశ్రమం, దాంట్లో దాన్ని సంకల్పించాం. 2022లో 22వ సంవత్సరంలో మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 3 సంవత్సరాలు అయింది. అది ఒక దశకు వచ్చింది. ఆల్మోస్ట్ సూపర్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిపోయింది. కేవలం ఇంటీరియర్స్ జరుగుతున్నాయి. చాలా పెద్ద భారీ ప్రాజెక్ట్ అవడం, ఆ భారీ ప్రాజెక్ట్ ఉద్దేశం కూడా ఏంటంటే ఈ ఆశ్రమం దాని కాళ్ళ మీద నిలిచేటట్టుగా చేయాలి, దానికి స్వావలంబన కల్పించాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ఎంతోమంది సహకరించారు మాకు. అందులో ముఖ్యంగా చెప్పుకోదలసినటువంటి ప్రసాద్ అండ్ కంపెనీ, తర్వాత జీకేఎఫ్ వారు, తర్వాత హైదరాబాద్లో చాలామంది చేశారు. అలా ఎంతోమంది సహకారంతో అది దాన్ని ఒక స్టేజ్కి తీసుకురావడం జరిగింది. దాని రూపురేఖలు అన్నీ కూడా తీర్చడం ఇంకొక 6 నెలల్లోనూ 8 నెలల్లోనూ టోటల్గా కంప్లీట్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. సో సహృదయులందరికీ మా మనవి ఏమిటంటే అవకాశం ఉన్నవారు ఇతోధికంగా వారు మాకు సహకరించాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం. సెలవు.
దాతలు మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. Keep watching. Bye bye.